హలో గాయస్, ప్రీవియస్ వ్లాగ్లో బీచ్కి వచ్చి క్రాకర్స్ కాల్చేంత వరకు మీరు చూసారు కదా. నేనైతే ఇంకా బీచ్ దగ్గర క్రాకర్స్ కాల్చేసాక అలా జగదంబ వైపు అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరు ఫుల్ వీడియో చూసారండి. ఈ వీడియోని ఫుల్గా చూసేయండి అండ్ స్కిప్ చేయకుండా చూడండి గాయస్. స్కిప్ చేస్తే మళ్ళీ మిస్ అయిపోతారనమాట మంచి మంచి వ్యూస్ అవన్నీ, ఓకేనా? ఇక్కడైతే నా ఫేవరెట్ అన్నమాట, మన Vizag లో నా ఫేవరెట్ ప్లేస్ ఏంటంటే ఇది. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. అండ్ అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సౌండ్ అయితే చెప్పలేమన్నమాట, అని వస్తే వస్తుంది, చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ సౌండ్ మాత్రం భలే వస్తుంది, ఏదో ట్రైన్ మీద వెళ్ళినట్టు ఫ్లైట్లో వెళ్ళినట్టు సౌండ్ అలా ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారా స్కై కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ మధ్య మీకు అబ్జర్వ్ చేశారా, ఈ మధ్య స్కై అయితే చాలా బాగుంటుంది మన Vizag లో. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా సెల్ఫీ వీడియో నేనే గాయస్. సో ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు ఐడియా వచ్చేసే ఉంటుంది. ఆల్రెడీ తమ్ముడు కూడా పెడతాను కాబట్టి ఆల్రెడీ తెలుస్తుందేమో అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి cmr Central కి అయితే వచ్చామన్నమాట. చాలా రోజులైంది వెళ్ళి, ఒకసారి వెళ్దాం అని అయితే అనుకున్నా. సరే అని ఇంకా వచ్చేసామన్నమాట ఈరోజు. ఇలాగా చూస్తున్నారు గాయస్, ఒక వీడియో చూసారా, ఇంకా చూడండి ఇప్పుడు cmr central vlog అయితే వస్తుంది. మీకు ఎప్పుడో చూపించాను cmr central, మళ్ళీ తర్వాత అయితే అంత వెళ్ళలేదు అని చూపించలేరు కదా వీడియోస్లో కూడా. సో అందుకే ఇప్పుడు మళ్ళీ cmr Central కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారా గాయస్, పదండి వెళ్దాం. ఇంకా పార్కింగ్ దగ్గర కార్ పార్క్ చేసి ఇంక ఇలా చూపిస్తున్నా. ఇక్కడ చూసారా కొత్తగా కట్టేశారనమాట ప్లేకి కిడ్స్కి. సో చూసారా ఎంత మంచి గాలి వేస్తుందో కదా, చాలా బాగుంది. అండ్ ఇంకా నేనైతే లోపలికి అయితే ఎంటర్ అయితే అయిపోతున్నా గాయస్. సో మళ్ళీ లోపలికి వెళ్ళాక కలుసుకుందాం. ఇదిగోండి నేనైతే వెనకాల చూస్తున్నాను అనమాట, ఏంటి ఇంకా రాలేదని చెప్పి చూస్తే ముందే ఉన్నారు. ఆహా ఓకే ఓకే అనుకున్నాను. ఇంకా ఇక్కడైతే కార్ నెగ్జా కార్ అనమాట, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఏదో అవుతుంది. అండ్ ఇక్కడ చూసారు కదా హ్యాపీ దివాళీ అని అయితే పెట్టారనమాట బోర్డు. సో చూసారు కదా. సో ఒక ఫోటో స్నాప్ మెయిన్ వీడియో తీసేసుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి ట్రైన్ చూసారు కదా ఆల్రెడీ. ఇంకా నేనైతే స్నాప్ తీయడానికి అయితే స్నాప్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట అప్పుడు.
ఇదిగోండి గాయ్స్, స్నాప్ చాట్ అయితే ఓపెన్ చేసి ముందు స్నాప్ అయితే తీసేస్తున్నాను. ముందు స్నాప్ ముఖ్యం బిగులు అదే అన్నమాట. అండ్ చూసారు కదా, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు కదా దివాళీ అని చెప్పి. ఇంకా నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా చూసారు కదా,
క్లారిటీ బాగుంది కదా. సో ఎప్పుడు ఈ ఎస్కలేటర్ ఎక్కినా మన్మధుడు సినిమాలో ఆ ఎస్కలేటర్ సీన్ అయితే నాకు గుర్తొస్తుంది అనమాట. కామెడీ ఫుల్ నవ్వు వచ్చేస్తుంది ఎప్పుడు వచ్చినా. ఇలా దిగానని తెలియక ఇప్పటి వరకు నార్మల్గా దిగుతున్నా అని చెప్పి. సో చూసారా గాయ్స్, అందుకే నాకు నవ్వు వచ్చింది అనమాట. నవ్వుతున్నాను ఒకేసారి. కరెక్ట్గా ఆ పాయింట్కి వచ్చినప్పుడు నాకు నవ్వు వచ్చేస్తుంది, ఎప్పుడు కంట్రోల్ చేస్తాను, ఓకే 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 అని చెప్పి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో నాకు ఈ డ్రెస్ నచ్చింది, నేనైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నాకు ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. రెండు చాలా బాగా నచ్చేసాయి. అండ్ ఇంకా మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి అయితే ఎక్కేస్తున్నాను. ఇంకా పైనుంచి వ్యూ చూస్తే చాలా బాగుంటుంది అనమాట. ఒక థర్డ్ ఫ్లోర్కి అలా వెళ్ళి చూస్తే భలే ఉంటుంది. సో ఆ వ్యూ నాకు చాలా ఇష్టం. అండ్ అక్కడ ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడైతే మౌత్ ఫ్రెషనర్స్ అవన్నీ అయితే ఉన్నాయి, పిల్లలకి గేమ్స్ కూడా. అండ్ చూసారు కదా, చిన్న పిల్లలు కార్ డ్రైవ్ చేస్తున్నారు అనమాట, రిమోటే. సో ఇంకా చూస్తున్నారు కదా, నేను స్నాప్ పెట్టేసాను, అందరికీ సెండ్ అయిపోయిందా అని అయితే చూస్తున్నాను. అండ్ స్ట్రీక్ మాత్రం కంపల్సరీగా అయితే మెయింటైన్ అయితే చేస్తాను అనమాట నేను, అంత ఇష్టము. అండ్ చూసారు కదా గాయస్, చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి నేను ఇంకా ఈ ఫ్లోర్ దగ్గర అయితే వచ్చాను అనమాట, ఐనాక్స్ మూవీ డైరెక్టర్స్ దగ్గరికి. నార్మల్గా మూవీస్ ఏమున్నాయని అయితే చూస్తున్నాను. కే ర్యాంప్ అవన్నీ ఆడుతుంది. అండ్ ఫైనల్గా నేను ఎక్కడికి రావాలనుకున్నాను, ఇదిగోండి గేమ్స్ దగ్గరికి అయితే అనుకున్నాను. బట్ చూసారా, తీరా ఇక్కడికి వచ్చాక ఏం రాసింది చూసారా, అండర్ రినోవేషన్ అనమాట. పోనీలే ఒకసారి చూసినట్టు ఉంటుంది cmr central అని చెప్పి ఇంకా అలా మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళిపోయాం. సో ఇక్కడ చెప్పాను కదా వ్యూ చాలా బాగుంటుంది అని చెప్పి, అది ఇక్కడే అన్నమాట. చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాను. అండ్ ఇక్కడే కొంతసేపు అయితే టైం అయితే స్పెండ్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకు. నేను చూసారు కదా ఎంత బాగుందో. అండ్ పైనుంచి కిందకి ఒకేసారి చూసాక బాబోయ్ కళ్ళు తిరుగుతున్నాయి అన్నది అంతే అనిపించింది. ఇంక చూసారు కదా చాలా బాగుంది అని చెప్పి ఇంకా ఫుల్ ఫొటోస్ వీడియోస్ అలా కొంచెం ఫోన్ చూద్దాం అలా చేశాను అనమాట నేను. ఇంకా డెకరేషన్ కూడా నాకు చాలా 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 బాగా నచ్చేసింది. ఎప్పుడు ఏ ఫెస్టివల్ టైం అయినా cmr central కి అయితే వస్తా కదా, ఎందుకంటే చాలా మంచిగా రెడీ చేస్తారు అనమాట. ఐపీఎల్ కూడా చాలా బాగా రెడీ చేస్తారు. అండ్ సడన్గా మా ఫ్రెండ్స్ అయితే నాకైతే కనిపించారనమాట రీల్ చేస్తుంటే, బట్ ఆ రీల్ అయితే డిలీట్ అయిపోయింది.
అప్పుడు వెనకాల ఉంటారు. అండ్ ఇక్కడ చూసారు కదా, సిగ్గుపడిపోతున్నాను అనమాట యూట్యూబ్ వీడియో చేయగానే. సో చూసారా, వాళ్ళతో అయితే కొంచెంసేపు మాట్లాడుతున్నాను నేను. మా స్కూల్ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళిద్దరు. ఇదిగోండి, సడన్గా ఒకేసారి కనిపించారు. ఇంకా నేను కూడా ఓ అని అయితే షాక్ అయిపోయి చాలా రోజులు కానీ మాట్లాడుతున్నాను. సో ఇంకా అలాగే నువ్వే కాలేజ్లో జాయిన్ అయ్యావు, నేనే కాలేజ్లో జాయిన్ అయ్యాను అని అయితే అలా మాట్లాడుకుంటున్నాను అనమాట. సో అసలు టైమే తెలియలేదు, చాలాసేపు అయితే మాట్లాడుకున్నాం. అండ్ ఇంకా బాగా అయితే చెప్పేసుకున్నాం అనమాట. సో నేను కూడా చాలా హ్యాపీ అయితే అయిపోయాను. సో చూసారు కదా, అండ్ నేను ఇంకా కిందకైతే దిగిపోతున్నాను అనమాట. సో చూస్తున్నారా గాయస్, ఇప్పుడు మళ్ళీ కిందకి దిగేటప్పుడు
చూసారా, నేను ఒక్కదాన్ని వచ్చాను అనమాట ఎస్కలేటర్లో, ఇంకెవరు రాలేదు. వావ్ బాగుండే అనుకున్నాను. అండ్ నేనైతే ఇంకా సాఫ్ట్ తీసుకోవడానికైతే ఇక్కడికైతే వచ్చాను. సో చూసారా గాయస్, సాఫ్టీస్ నాకు చాలా ఇష్టం అనమాట. ఇంతకుముందు చాక్లెట్ ఐస్ క్రీమ్ కూడా ఉండేది, ప్యూర్ చాక్లెట్ ఐస్ క్రీమ్. ఇప్పుడు చాకో డిప్ పెట్టి చేసిస్తానన్నారు. అంత బదులు నాకు చాకో డిప్ చేసే కన్నా డైరెక్ట్ చాక్లెట్ అయితేనే ఇస్తాము, ఆర్ఎల్స్ పోనీలే అని వెనిలా అయితే తీసేసుకున్నా. ఇది కొంచెం చూసినా కదా, two for thirty nine rupees. అదే అయితే నేనైతే తీసుకున్నా గాయస్, రెండు వెనిలా.
ఇంకా చూసారు కదా, ఇంకా ఐస్ క్రీమ్ అయితే తెచ్చేసుకుంటున్నా. యమ్మీ యమ్మీ, చాలా బాగుంటుంది. అండ్ ఆ బిస్కెట్ కూడా చాలా ఇష్టం నాకు.
ఎప్పుడు వెళ్ళినా చాక్లెట్ మాత్రం అస్సలు మర్చిపోను నేను. Chocolate ice cream, I mean సరే చాక్లెట్ చాక్లెట్ అని చెప్పి చాక్లెట్ ఐస్ క్రీమ్ అని చెప్తున్నాను మీకు. ఐస్ క్రీమ్ అయితే కంపల్సరిగా తింటాను అనమాట. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాం. సో మళ్ళీ ఇంకెక్కడికి వెళ్తున్నాం అనేది వీడియో చూస్తూ ఉండండి గాయస్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి గాయస్, ఓకేనా? మీరు నాకు సపోర్ట్ చేయడం వల్లనే కదా నాకు బూస్టప్ అయ్యి ఇంకా వీడియోస్ చేద్దాం, ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాం అని అయితే అనుకొని మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే అప్లోడ్ అయితే చేస్తా కదా గాయస్. సో మీరు నన్ను ఫుల్గా సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే ఏం లేదు, జస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, ఆల్ సెట్ చేసుకోండి, ఓకేనా? నోటిఫికేషన్స్ తొందరగా వచ్చేస్తాయి మీకు నేను వీడియో పెట్టిన వెంటనే. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అందరూ లైక్ చేయండి గాయస్. సో ఇప్పుడు వరకు ఎవరు లైక్ చేస్తున్నారో thank you so much, అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నాకు మీల్స్ తినాలనిపించి ఇలా సుబ్బయ్య గారి హోటల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో సూపర్. ఇంకొకటి ఫుల్ మీల్స్ తీసేసుకొని ఇంకైతే బయలుదేరిపోయాం అలా ఏయూ కాలేజ్ రూట్ వైపు.
ఇంకా మళ్ళీ బీచ్కి అయితే వెళ్తున్నాం గాయస్. అలా అక్కడ కొంతసేపు ఉండి ఇంకా ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాము. అండ్ చూసారు కదా ఎంత బాగుందో రూట్, చాలా బాగుంది. అండ్ ఏంటంటే ఆ రోజే నాగుల చవితి కదా, ఇంకా మార్నింగ్ ఇక్కడే టెంపుల్ దగ్గర చూస్తే చాలా మంది అయితే ఉన్నారనమాట. పూజలు అన్నీ చేసుకుంటున్నారు. మధ్యాహ్నం ఎలా ఉన్నారంటే మార్నింగ్ ఎలా ఉంటే మీరే చూసుకోండి. చాలా నాగదేవతలు గుడి దగ్గర చాలా మంది అయితే ఉన్నారు. నాగక్షేత్రం దగ్గర కూడా చాలా మంది అయితే భక్తులు అయితే ఉన్నారు గాయస్. సో ఇంకా చూసినాక ఇంటికైతే వచ్చేసాం. ఇదిగోండి సుబ్బయ్య గారి హోటల్ ఫుడ్ అయితే తెచ్చేసుకున్నాము పార్సల్. ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రీగా స్థిమితంగా తిందామని చెప్పి. సో చూసారా, బాయ్ బాయ్ అని అయితే చెప్పేస్తున్నాను మీకు. సో ఇదండి రోస్టీ వ్లాగ్. Thank you ఫుల్గా చూసినందుకు నా వీడియోని. Bye bye.